పెట్టెదను నీ పాద సన్నిధికి. కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని. ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున మా తండ్రి, ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా ప్రార్థిస్తారో అక్కడ ఉంటారని మీరు చెప్పిన మాట ప్రభా మేము జ్ఞాపకం చేసుకొని మీరున్నారని, మేము చేసే ప్రతి ప్రార్థనకు జవాబిస్తారని ఆశతో ఆసక్తితో ఎదురు చూస్తున్నాం ప్రభా, జ్ఞాపకం చేసుకోనండి. ఇంకా ఈ వాతావరణాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ప్రభా, రాగలు కూడా రాలేని వారిని బట్టి మీ ఎదుటి వేడుకుంటున్నాం. వారిని మీరు నడిపించండి, వారిని మీరు సరిచేయండి ప్రభా. మీ యందు భయము భక్తిని వారికి అనుగ్రహించవలసి మీరు వేడుకుంటున్నాం, సహాయం చేయండి ప్రభా. పాటల ద్వారా మీరు మహిమ పొందారు, మీకు ఎంత వందనములు చెల్లిస్తూ వాక్యం ద్వారా కనికరించవలసి యేసుక్రీస్తు నామమున ప్రార్థించడి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దైవ గ్రంథంలో నుంచి లూకా రాసినటువంటి సువార్త 18వ అధ్యాయం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం నుంచి 8 వచనాలు ఉంటున్నాయి. 8 వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం నుంచి 8వ వచనం వరకు నేను ఒక వచనం, మీరు ఒక వచనం చదువుకుందాం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. చదవండి. దేవునికి భయపడకు మనుషులు లక్ష్య పెట్టకు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని వద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలం ఒప్పకపోయాను. తర్వాత నేను దేవునికి భయపడక మనుషులు లక్ష్య పెట్టకు ఉండును, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ఆ పవిత్రుడైన అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? 8వ వచనం. ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమును కనుగొనునా? కాబట్టి ఇక్కడ మనకు యేసు ప్రభువారు ఉపమానం చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే విసుకక ప్రార్థన చెయ్యాలా అని ఇక్కడ ఆయన ఉపమానము చెప్పాడు. ఎలాంటి ఉపమానము అంటే, మరి దేవునికి భయపడకోకుండా మనుషులు లక్ష్య పెట్టకోన్నటువంటి న్యాయాధిపతి, న్యాయము విధించేటువంటి వ్యక్తి, మరి క్రూరుడైనటువంటి వ్యక్తి. క్రూరుడు అంటే ఒక మాట చెప్పుకుంటే జాలి దయ లేదు. మరి దేవునికి భయపడడం లేదు అంటే న్యాయం విధించే సమయంలో అన్యాయము అన్యాయముగానే, న్యాయం న్యాయంగానే ఉండేటట్లుగా న్యాయమును తీర్చేటువంటి అధిపతి. ఈ వ్యక్తి ఒక పట్టణంలో ఉన్నాడు. మరి నిజంగానే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే న్యాయము తీర్చబడుతుంది, న్యాయము తీర్చబడుతుంది. కాబట్టి మరి అలాంటి యొక్క న్యాయాధిపతి ఉన్నటువంటి ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉంది అని చెప్తా ఉన్నాడు ప్రభు. ఉండి ఆమె ఏం చేసిందంటే తనకు తన ప్రతివాదికి, తనతో మరి ఎవరైతే గొడవ పడుతున్నారో లేకపోతే తనని ఎవరు బాధ పెడుతుంటున్నారో వారి విషయమై తాను న్యాయాధిపతి దగ్గర అడగడానికి వెళ్ళింది. మరి ఆ వ్యక్తి ఎలాంటి వాడు అనేది ఆమెకు తెలుసు, ఆ ఊరు గ్రామస్తులందరూ కూడా తెలుసు. దేవునికి భయపడడు, మనుషుల్ని లక్ష్య పెట్టడు, ఎవరు కూడా లక్ష్య పెట్టడు. దయా దాక్షిణ్యములు లేనటువంటి న్యాయము విధించేటువంటి వ్యక్తి. ఆమె వచ్చింది. ఆమె ఎదుట, ఆయన ఎదుట తన యొక్క విన్నపమంతా విన్నవించుకున్నది. అయ్యా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని చెప్పి. సరే మరి నీకు న్యాయం తీరుస్తాలే పో, మళ్ళా రాపో, ఒక 2 రోజుల తర్వాత రాపో అని ఆమెను పంపించి వేసినాడు. మళ్ళా తర్వాత ఆమె 2 రోజుల తర్వాత వచ్చింది. ఆమె మళ్ళీ న్యాయము తన దగ్గర ఎంతోమంది న్యాయం కోసం వచ్చిన వాళ్ళందరికీ తీర్పు తీస్తూ వచ్చాడు. ఆమె కూడా వచ్చింది. ఆమెతో అన్నాడు, సరేలేమ్మా ఈసారి రాపో, కొద్ది సమయం అయిపోయింది, ఒక 5-6 రోజుల తర్వాత రాపో అని మళ్ళా ఆమెను పంపించేసినాడు. ఇలాగ పలుమార్లు జరుగుతూనే ఉంది. ఆమె 2-3 రోజుల తర్వాత రామో అంటే ఆమె 2-3 రోజుల తర్వాత మళ్ళా వచ్చేది. 5 రోజుల తర్వాత రండి అంటే 5 రోజుల తర్వాత వచ్చేది. రేపు రాపమ్మ ఖచ్చితంగా చేస్తానంటే రేపు కూడా వచ్చేది. ఆ న్యాయాధిపతి ఏ రోజు రమ్మంటే ఆ రోజు ఖచ్చితంగా మాటి మాటికి, అంటే మరి ఆయన చెప్పిన సమయానికల్లా ఖచ్చితంగా తనకు న్యాయము తీర్చాలి అనేటువంటి అవగాహనతో, ఆ తీర్చాలనేటువంటి దృఢ నమ్మికతో ఆమె వస్తూ వచ్చింది. ఎందుకంటే ఆ వ్యక్తి దేవునికి భయపడు, మనుషులు లక్ష్యపెట్టడు. కాబట్టి ఈ వ్యక్తి అయితేనే నాకు న్యాయము తీర్చగలడు అని ఆమె ఆ ఆశతో వచ్చింది. అయితే ఈ న్యాయాధిపతి ఎలాంటి వాడు అనేది మనం చూస్తూ ఉంటే, మరి ఆమె విషయంలో ఎలాగున్నాడంటే, ఒకవేళ లెక్క లేకుండా ఉన్నాడేమో, ఏముందిలే విధవరాలు కదా ఊరికే వస్తూ ఉంటుందిలే, లేకపోతే ఈ విధవరాలు కదా మరి నిజం ఏదో ఎవరు తెలుసు, ఈమె భర్తను కోల్పోయింది కదా, ఎటువంటి సహాయం లేని వ్యక్తి కదా, సరే 2 రోజులు వస్తాలే చూద్దాము అనేటువంటి తలంపుతో ఉన్నాడేమో. అయితే నిజముగా ఆమెకు న్యాయం కావాలి కాబట్టి, తన ప్రతివాదికి తనకు న్యాయం జరగాలి కాబట్టి న్యాయాధిపతిని విడవడం లేదని మనం చూస్తూ ఉంటాం. అలాగా విడవలేకపోతూ ఉంటే కొన్ని దినాలకి ఈ న్యాయాధిపతికే మరి ఆలోచన వచ్చింది. ఏమనంటే, తరచుగా ఆమె నన్ను వచ్చి ఏం చేస్తుందంట అంటున్నాడు, తొందర పెడతాం. ఆమె విషయమై చాలా చిన్న విషయం. కొన్ని కొన్ని జడ్జిమెంట్లు కోర్టులలో జరుగుతూ ఉంటాయి. కొన్ని 20 సంవత్సరాలు జరుగుతాయి, 10 సంవత్సరాలు జరుగుతాయి, 10 సంవత్సరాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని మరి 25 సంవత్సరాలు జరుగుతూనే ఉంటాయి కోర్టులో. అవి తెగేది లేదు, పెట్టేది లేదు. 20 సంవత్సరాల నుంచి ఆ యొక్క కోర్టు కేసులు జరుగుతూనే ఉంటాయి. మరి ఎక్కడా న్యాయం కూడా వెంటనే జరిగిపోదు. ప్రియమైన వాళ్ళారా, మరి ఇక్కడ చూస్తూ ఉంటే ఆమె మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఎన్ని దినాలు వచ్చిందో తెలియదు. ఆమె మాటి మాటికి వచ్చింది, మాటి మాటికి వచ్చి తనకు న్యాయం తీర్చాల్సిందే, తీర్చాల్సిందే, తీర్చాల్సిందే. మరి ఎన్నోసార్లు ఆ న్యాయాధిపతి తప్పించుకోవాలని చూసి ఉండొచ్చు. ఊరికే వస్తుందిలే, రేపు రాపమ్మా, లేడు ఆయన లేడు, వేరే వాళ్ళతో పంపించేవాడేమో, ఆయన లేడమ్మా న్యాయాధిపతి లేడు, వేరే ఊరికి పోయినాడు, రేపు రాపో, లేకపోతే 2 రోజుల తర్వాత రాపో, ఇప్పుడల్లా రాడు అని చెప్పి పంపించేటువంటి స్థితులు ఎన్నో ఉండి ఉండొచ్చు. కానీ విధవరాలు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఆమె నిరుత్సాహము చెందకోకుండా మరి తనకు న్యాయం తీర్చబడేంత వరకు కూడా న్యాయాధిపతి చుట్టూ తిరుగుతూ వచ్చింది. న్యాయాధిపతికే విసుగొచ్చింది కదండి. ఎవరికి విసుగు రావాలి అసలుకి?
తిరిగే వాళ్ళకి విసుగు రావాలి. కోర్టు చుట్టూ తిరిగేటోళ్ళకి భయంకరంగా విసుగు వస్తుంది. ఎందుకు కేసు పెట్టరంటే ఇదే, కోర్టుల చుట్టూ తిరగలేక. అలవాటైనటువంటి అయితే ఎన్నిసార్లు తిరుగుతాడు కదా. అలవాటు కోర్టు చుట్టూ అలవాటైనటువంటి అయితే అది ఏముందిలే ఊరికి ఆడ పోయేసి సంతకం పెట్టి రావడమే అంటాడు. కానీ విసుగు ఒక్కోసారి ఏం చేస్తారంటే కేసులు దగ్గరకు వచ్చే కొద్దీ దగ్గర దగ్గర వాయిదాలు వేస్తూ ఉంటారు. వారానికి ఒకసారి వాయిదా వేస్తారు, వారానికి ఒకసారి వాయిదా, వారం వారం పోయి రావాలా సంతకం పెట్టాలా, పోయి రావాలా సంతకం పెట్టాలి, ఇలాగా ఎన్నో విసుగు. మరి ఆమె విసుగు చెందడంలే, న్యాయాధిపతి విసుగు చెందుతున్నాడు. ప్రియమైన వారులారా, ఆమె ఎందుకు విసుగు చెందడం లేదంటే తనకు ఖచ్చితంగా న్యాయము కావాలి. విసుగు చెందితే కుదిరే పని కాదు. విసుగు చెందితే తనకు న్యాయం జరగదు. ఇంకా పోనీ వీడి వల్ల కాకపోతే ఏం చేస్తాం, వదులుకోవాలంటే మరి తన ప్రతివాది గెలిచిపోతాడు, తనకు అన్యాయం జరుగుతుంది, తనకు ఎంతో బాధ కలుగుతుంది, ఒకవేళ ఏం జరుగుతుందో తెలియదు. కానీ మాత్రం ఆమె విసుగు చెందకోకుండా న్యాయాధిపతి చుట్టూ తిరిగి. ఇది నాన్న మన విషయంలో దేవుడు కింద ఒక మాట చెప్పాడు. చూడండి, ఒక మాట ఉంది 7వ వచనంలో, 7వ వచనం లూకా సువార్త 18వ అధ్యాయం 7వ వచనంలో, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చు. దివారాత్రములు మొరపెట్టేవారు, తన్ను ఏర్పరచుకునిన వారు దివారాత్రులు మొరపెడుతుంటే, దివారాత్రులు నువ్వు సహాయం చేయు ప్రభువా, కరుణించు ప్రభువా, మరి దీవించు ప్రభువా, ఇలాగా మొరపెడతా ఉంటే ఆయన బిడలైన వారికి న్యాయము తీర్చడా అంటే ఖచ్చితంగా న్యాయము తీరుస్తాడు. అయితే దివారాత్రములు మొరపెట్టేటువంటి అనుభవం అంటే మనకు విసుగు చెందకూడదు. దేవుడే ఇక ఎందుకులే కదా. పిల్లలు కూడా ఏం చేస్తూ ఉంటారు, ఏదైనా కావాలంటే వాళ్ళు విసుగు చెందకుండా ఏడవం కానీ కింద పడి దొల్లాడడం కానీ అడుగుతూనే ఉంటారు విసుగు చెందకోకుండా. ఇక ఆ విసుగు తట్టుకోలేక మనం ఏం చేస్తామంటే వారికి కావాల్సిన మనము కొనిస్తూ ఉంటాం. మరి దేవుని ఎదుట కూడా అలాగే మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, ప్రార్థన చేస్తూనే ఉండాలి. నువ్వు ఈ పని, ఈ సహాయం చేసేంత వరకు నేను మిమ్మల్ని వదలను. అంటే ఈ యొక్క అనుభవం ఎలాగా ఉంది అంటే యాకోబు యొక్క అనుభవంలోకి మనము వెళ్ళగలిగితే మనము దేవుడు ఆశీర్వదిస్తాడు. చూడండి, ఒక మాట ఉంది, ఆది కాండం 32వ అధ్యాయం, ఆది కాండం 32వ అధ్యాయం 24వ వచనం. ఆది కాండం 32:24 నేను చదువుతా వినండి. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. చూడండి, తెల్లవారు వరకు ఏం చేసినా అంటాడండి? పెనుగులాడుతూ ఉన్నాడు. 26వ వచనం, ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనీయను. అంతటి అనుభవం అండి యాకోబు అనుభవం. తెల్లవారు వరకు పెనుగులాడుతా ఉన్నాడు, పెనుగులాడుతున్నాడు. పెనుగులాడుతూ ఉంటే దేవుడే అన్నాడు, నన్ను పోనీరా నాయనా, నేను పోతాను అంటా అన్నాడు. నువ్వు ఆశీర్విస్తేనే నేనేం చేస్తానో పోనిస్తాను. అంతకుముందే ఇటు వదిలిపెట్టేటట్టు అని ఏం చేశా అంటే పరిగెత్తా ఉంటే వచ్చి కాలు పట్టుకుంటున్నాడు, పరిగెత్తా ఉంటే చేయి పట్టుకుంటున్నాడు, పరిగెత్తా ఉంటే గుడ్డలు పట్టుకుంటున్నాడు. ఇట కాదులే, వీడు పరిగెత్తకుండా ఏం చేయాలి, వాడికి తొడగుడ్డు మీద కొట్టాలని, ఒక తొడగుడ్డు మీద కొట్టే లెక్కలా కుంటుకుంటాడు. అయినా ఊరుకుంటాడా యాకోబు? ఏం చేశా అంటే ఇట్ట కాదనుకొని ఒక్కసారిగా మరి ఒకవేళ ఆ గొంతు పట్టుకున్నాడేమో తెలీదు, లేకపోతే రెండు కాళ్ళు పోనీయకుండా రెండు కాళ్ళు గట్టిగా, కాలేముంది, కాలు ఈడ్చుకుంటా పోతాడు, రెండు కాళ్ళు చేతులతో గట్టి పట్టుకుంటే ఆడవాడు అట్లా పట్టుకున్నాడేమో ఏదో ఒక విధంగా. ఇక పోనీయడంలే, ఇక పట్టుని పట్టు వదలడంలే. ప్రియమైన వాళ్ళరా, ఒకవేళ చెయ్యి మీద కొడదామంటే దేవుడికి చెయ్యి దొరకలేదన్నట్టుగా ఉంది. చెయ్యి వదులుతాడేమంటే చెయ్యి మీద కూడా కొట్టేదానికి లేకుండా కాలు మీద కొట్టేసినాడు కదా, ఇక దేవుడు ఇట్టున్నాడా అనుకున్నాడేమో, అంటే ఆ దూత కదా, ఎగిరి ఇంకా గొంతు పట్టుకునేటాడు, నువ్వు ఆశిస్తావా లేదా అంటే నన్ను పోనీరా నాయన అంటే, లేదు నువ్వు ఆశిస్తే నేను పోతా. నిజంగానే ఆ వ్యక్తిని దేవుడు అక్కడ ఆశ్రయించాడు. ఎంత గొప్ప సంగతి. తనకు కావాల్సింది ఏంది? ఆశీర్వాదం. యాకోబు కావాల్సింది ఏంది? అది పొందేంత వరకు కూడా రాత్రి నుంచి ఉదయం వరకు దెబ్బలాడుతా ఉన్నాడు. దేవునితో ఏం కొట్టడంలే, దేవునితో తన్నించుకుంటున్నాడు, కానీ వదిలిపెట్టడంలే. దేవునితోనే తన్నించుకుంటా ఉన్నాడు. దేవుడు కొడతా ఉన్నాడు, తొడగూటి మీద కొట్టేశాడు, కాలు గూడు వసిలిపోయింది, ఎరగలేదు, ఆ గూడు యొక్క ఎముక వసిలింది, మళ్ళా గూడు బాగా పెట్టుకోవచ్చు. ఆ వచ్చినప్పుడు భయంకరమైన నొప్పి, నడవలేము. ఇక అది అయినా సరే పర్వాలేదు అని ఏం చేశాడంటే దేవుణ్ణి గట్టిగా పట్టేసుకున్నాడు. ప్రియమైన వారులారా, తనకు కావలసింది ఆశీర్వాదం. అది ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర. ఇప్పుడు ఈయన పోతే మళ్ళీ రాదు అది. ఆ వ్యక్తిని ఆ ఆశీర్వాదం పోతే ఏం కాదు, మళ్ళీ రాదు. అందుకే ఏం చేశాడు, అది ఉన్నప్పుడే, దాన్ని ఉన్నప్పుడే మనం ఏం చేయాలా, దక్కించుకోవాలి. దాన్ని ఉన్నప్పుడే, ఆ ఆశీర్వాదం ఉన్నప్పుడే, చేతి దగ్గర ఉన్నప్పుడే దాని కొరకే మనం ఏం చేయాలా, ప్రాకులాడాలని ఎంత శ్రమైనా సరే కష్టమైనా సరే యాకోబు వదిలిపెట్టలేదు. విధవరాలు కూడా అలాగే చేసింది.
మరి ప్రియమైన వారారా, మన జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకుందాం. విడువక, నిత్యము విసుకక మనము చేసే ప్రార్థనే, చేసే ప్రార్థనే, చేసే ప్రార్థన. కొత్త ప్రార్థనలు ఏం కాదు. కొత్త ప్రార్థన చేయాలంటే అర్థం ఏమిటంటే, ప్రార్థనలకు జవాబు వచ్చినప్పుడు క్రొత్త ప్రార్థనలు మనము చేసుకోవాలి. ప్రార్థనలకు జవాబు రానప్పుడు ఆ జవాబు వచ్చేంత వరకు మనం ఏం చేయాలా? ప్రార్థనలకు జవాబు చేస్తూనే ఉండాలి. కొత్త ప్రార్థనలు అంటే కొత్త ప్రార్థన చేయొచ్చు, కొత్త ప్రార్థన కూడా చేయాలి. కానీ మనం చేసిన ప్రార్థనలకి జవాబు రావడం లేదే, కాబట్టి ఆ జవాబు వచ్చేంత వరకు కూడా ముందు ఆ జవాబు పొంది తర్వాత కొత్త ప్రార్థన, తర్వాత కొత్త ప్రార్థనలకి మనము ముందు కొనసాగాలి. ఏ జవాబు అయితే రాలేకపోతుందో, ఏ జవాబు అయితే వెనకంజబడుతుందో, ఏ పని అయితే రాలేకపోతుందో, అంటే ఏ ప్రార్థనకైతే జవాబు దొరకడం లేదో, అది ఇంకా నెరవేర్చబడలేదు, అది నెరవేర్చబడేంత వరకు కూడా మనం ఏం చేయకూడదంటే దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. ప్రియమైన వారులారా, అలాంటి యొక్క స్థితి కలిగిన వారంగా మనం ఈ దినాన ఉండాలి. దేని కొరకై? పాత ప్రార్థనలే, ప్రభువా ఆత్మలు రక్షించు. మరి ఎంతోమంది మీ సన్నిధికి వస్తున్నారు, కానీ వారిలో జీవం లేదు, ఉద్యమం లేదు, దైవ సన్నిధి యొక్క ఆశ, భావము, భయము, భక్తి మరి ఎంత మాత్రం లేదు. ప్రభువా, ఉన్న కొద్దివారైనా సరే మీకు దూరంగానే ఉన్నారు. ఎన్నో దినాలుగా వారి కోసం ప్రార్థన చేస్తున్నాం, వారిలో ఎంత మాత్రం చలనము కనబడడం లేదు. ప్రభువా, ఆ ఆత్మను రక్షించు. ఇది పాత ప్రార్థనే. మరి వారు మరి సరిచేయబడేంత వరకు కూడా మనం ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. సంఘ ప్రార్థన, సంఘంలో మరి దేవ సంఘం యొక్క అభివృద్ధి కొరగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మరి మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ఇన్ని దినాలుగా ఉంది, కేవలం గోడలు ఇవి కాదు ముఖ్యం, కానీ ఆత్మలు, అనేకమైన ఆత్మలు రక్షింపబడాలా. కాబట్టి మాకు సహాయం చేయి, వదిలిపెట్టకూడదు దేవుని. ఆయన అన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటాను. ఉన్నప్పుడు ఏం చేయాలి? ఆయన ఉన్నాడన్నప్పుడు, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు అనుకో, ఏదైనా ఒక ఇంటికో ఏదో పనికి, మనకి ఎన్నో అవసరాలు ఉంటాయి, అంటే మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని పేపర్లో రాసుకో అంటాం, పేపర్ రాసుకో అంటాం. ఆయన వచ్చిన తర్వాత కూడా మనం పేపర్ ఇచ్చి విన్నపం చేసుకోకపోతే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి? ఆయన వచ్చి మన మధ్య సంచరిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి వచ్చిన తర్వాత వెంటనే మన దగ్గర రాసుకున్నటువంటి విన్నపాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఆ యొక్క రాజకీయ నాయకుడికి ఏం చేయాలి మనము? విన్నవించాలి. ఆ రాజకీయ నాయకుడు తిరిగినంతసేపు గమ్ముగుండి ఆయన పోయిన తర్వాత అయ్యో అంటే అట్ట, ఆయన పోయిన తర్వాత కుదిరిపోయింది. అందుకే ఒక మాట గుర్తిస్తే మరి ఇక్కడ ఆ గుడ్డివాని గురించి మనం చూస్తూ ఉంటాం. యెరికో పట్టణం దగ్గర కూర్చున్న గుడ్డోడు, యేసుప్రభు ఆ ప్రాంతంలో వెళ్తా అంటే ఈ గుడ్డోడు ఏం చేస్తున్నాడు? శబ్దాలు విన్నాడు. గుడ్డోడికి కనపడదు కదా శబ్దం. ఎవరా ఏంది ఇంత సమూహం పోతుంది, ప్రజలందరూ నడుచుకుంటూ పోతున్నారంటే ఒకడు అన్నాడు, యేసుప్రభు పోతున్నాడు అన్నాడు.
అరే యేసు ప్రభు పోతున్నాడు అనేలేకలా ఇక అరవడం మొదలుపెట్టాడు. దావీదు కుమారుడా నన్ను రక్షించు, దావీదు కుమారుడా నన్ను రక్షించు, దావీదు కుమారుడా నన్ను రక్షించు అంటాడు. ఈ ప్రజలందరూ ఏం చేస్తారంటే, రే గుడ్డడ ముయిరా, నోరు మూసుకోరా, నువ్వు ఏందిరా నీది ఊరికి గోల, ఎట్టరుస్తున్నాడు? పక్కనోళ్ళు కూడా వాడిని నోరు మూసుకోరా అనేంతగా అరుస్తున్నాడు. వాడు ఎట్టని కేకలేస్తాడో మనకు తెలియదు. అంత జనాభాలో వాడే కొందరు ఏమంటున్నారు, ఏయ్ నోరు మూసుకోరా, ఊరికే అరుస్తున్నాడు, వాడు ఏమరుస్తున్నావు రా, ఏడో ముందు పోయాడరా అంటాడు. ఇంకా ఎక్కువ అరుస్తాడు వాడు, అనే కొద్దీ వీడు ఇంకా ఎక్కువ అరుస్తున్నాడు గుడ్డడు. ఎందుకు? ఇప్పుడు పోతే మళ్ళీ ఆయన ఎప్పుడు వస్తాడు, ఎక్కడ పోతాడు? వెంటనే వాళ్ళ విశ్వాసం ఏమిటంటే ఆయన ఉన్నప్పుడే వాని కన్నులు తెరవబడాలా. నిజంగానే వాడు మనుషులను పట్టించుకోలే. మనుషులు ఏమంటారు, ఏ గమ్ముండ్రా గమ్ముండ్రా, ఏంది ఊరికే అరుస్తున్నాడు అని అరిచిండొచ్చు. అన్నారు కూడా అక్కడ మాట, ఊరకుండమని అన్నారు. వాడు ఏంటంటే మీరేందరూ ఊరకుండా ఉండేది, నా నోరు అనుకుని గట్టిగా అరుస్తున్నాడు. ఇంకా ఎవరికి? దేవునికి, యేసుప్రభుకి. యేసుప్రభు దగ్గర కుమారుడా, దేవుడి కుమారుడు నన్ను రక్షించు. అప్పుడు ఆయన వెనక్కి తిరిగి ఆయనకి వినపడేంతగా, ఏది జనసమూహంలో ఆయనకు వినపడేంతగా గట్టిగా అరుస్తున్నాడు. అప్పుడు ఆయన నిలిచి ఆ గుడ్డోని రమ్మన్నాడు. వెంటనే వాడు ఏం చేశాడు, అవన్నీ ఆ కట్టె వాళ్ళ దగ్గర ఉన్న బట్ట గిట్ట అన్ని బారేసి ఆయన దగ్గరికి మనుషుల ద్వారా వచ్చేసి వెంటనే అన్నాడు, నీకేం కావాలి? నాకు చూపు కావాలయా, అందుకే గట్టిగా అరిచేది నేను, చూపు కావాలి అంటే నీ విశ్వాసం నేను విశ్వాసపరచు. వెంటనే వాడి చూపు, అంటే యేసు ప్రభు ఉన్నప్పుడే వాడు గట్టి కేకలు వేసి తను చూపు పొందగలుగుతూ వచ్చాడు. మరి తండ్రైన దేవుడు దూత ఉన్నప్పుడే యాకోబు ఏం చేశాడంటే తొడగూటు వదిలినప్పుడు కూడా ఆయన కాళ్ళనో లేకపోతే మెడనో పట్టుకొని వదలకోకుండా తనకు కావలసిన ఆశీర్వాదాన్ని పొందగలుగుతూ వచ్చాడు. మరి న్యాయాధిపతి ఉండగానే ఆ యొక్క విధవరాలు ఎన్నిసార్లైనా తిరగడానికి ఇష్టపడి ఎన్నిసార్లైనా సరే న్యాయాధిపతికే విసుగొచ్చేటట్టుగా తిరిగిందంట. న్యాయాధిపతికే విసుగొచ్చేటట్లుగా తిరిగి ఆమె తన ప్రతివాది పైన జయము పొందినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వారులారా, మనం జ్ఞాపకం చేసుకున్నాం, విసుకక అనే మాట ప్రభు అని అన్నాడు. విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. విసుగు ప్రార్థన అంటేనే విసుగు, ప్రార్థన అంటేనే విసుగు. నిజంగా మన జీవితంలో ఆ విసుగు అనేది పోవాలి. దేవుడు ఒకటి మనకి ఇచ్చేంత వరకు కూడా, దాన్ని పొందేంత వరకు కూడా ఆ ప్రార్థన మనము ఆపకూడదు. ఇచ్చేంత వరకు, పొందేంత వరకు. ప్రియమైన వాళ్ళరా, మరి మనకు ఏది అవసరము?
మనకు తెలుసు, మనకేదో మణులు మాణిక్యాలు అవసరం కాదు, కానీ మనకు కావాల్సింది ఆత్మల రక్షణ. ఉన్న ఆత్మలు మరి అభివృద్ధి కావాలి, ఉన్న ఆత్మలు ఆత్మీయంగా వృద్ధి చెందాలి, ఉన్న ఆత్మలు దేవుని ఇంకా అత్యధికంగా తెలుసుకోవాలి, వారు అనేకమైన చోట్ల కూడా ఉపయోగపడాలి. మరి ఆత్మల్లో రక్షణ భారము, ఆత్మ సంబంధమైన భారము, దేవుని గురించిన భారము రావాలా, వారు అభివృద్ధి కావాలా. ఇదే మనకు ఉండవలసినటువంటి మరి ఆశ. అది నెరవేరేంత వరకు కూడా మనం ఏం చేయకూడదు? ప్రార్థనను ఆపకూడదు, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఏంది చేసిన ప్రార్థన చేస్తే యేసు ప్రభు కూడా మనం చూస్తే ఆయన చనిపోక మునుపు గెత్సెమనే తోటలో ఏం చేస్తున్నాడు? చేసిన ప్రార్థనే మళ్ళా చేస్తున్నాడు. ముందు చెప్పిన మాటలే మళ్ళీ తిరిగి వివరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తు వారికి సహాయము అవసరమై ఉన్నది. కొద్ది క్షణాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవుడు తన చేతులు వదిలిపెడతాడు. యేసుక్రీస్తు తెలుసు. ఆ సమయము అంటే ఆ సమయంలో తన శరీరంలో ఉంటున్నటువంటి ఆ ప్రభుకి ధైర్యము కావాల్సి ఉన్నది. కాబట్టి అంటే ధైర్యం కావాల్సిన ధైర్యం లేనివాడని కాదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టే సమయం వస్తూ ఉంది. అది శరీరరీతిగా భరించలేని సమయము, భరించలేని క్రియలు, దానికి కావలసిన శక్తి బలం. కాబట్టి అది పొందగలిగేంత వరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ప్రార్థన చేస్తూనే వచ్చాడు. కాబట్టి గుర్తించుకుందాం ఈ నాలుగు విషయాలు మనం గుర్తించు. ఒకటే మనకు గుర్తు, ప్రభు అన్నాడు, విసుకక విసుకక మనం చేయాల్సిన ప్రార్థన. ఇప్పుడు లోకమంతా కొరకు చేయాల్సిన అవసరం లే, అది కూడా చెయ్యాల. కానీ ఇప్పుడు మన పరిస్థితి ఏమిటంటే ఆత్మలు ఉన్నాయి కానీ ఒకరు కూడా ప్రభు కొరకై జీవించలేని వారుగా ఉన్నారు. ఆత్మలు ప్రభు సన్నిధికి వస్తున్నారు కానీ ఒకరు కూడా ప్రభు కొరకై నిలబడేవారు లేరు. ఆత్మలు ప్రభు కొరకై రక్షింపబడి బాప్తిసం తీసుకున్నారు కానీ ఎంత మాత్రం కూడా యోగ్యత కలిగిన వారుగా లేరు. మరి మా దైవబిడ్డలు ఉన్నారు కానీ దేవుని సేవలో మరి ఆధారంగా ఉండాలా అనేటువంటి వ్యక్తులు ఎవరు లేరు. కాబట్టి దేవుడు వీరిని బలపరచాలా, వీరిని స్థిరపరచాలా, వీరిని సంపూర్ణులుగా చేయాలా దైవబిడ్డనేవారు. ఆ ప్రార్థన మనము ఖచ్చితంగా మనం చేస్తూ రావాలి, వదిలిపెట్టకూడదు. కాబట్టి ఏదైతే మనం అనుకుంటున్నామో దానిని సాధించేంత వరకు ఆ ప్రార్థనను ఆపకూడదు. అది సాధించేంత వరకు చేస్తూనే ఉండాలి. అది సాధించబడిన తర్వాత మరి లేకపోతే సాధించబడక మునిపే ప్రభును స్తుతిస్తూ సాధించబడిన తర్వాత కూడా ప్రభును మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. విసుకగా మనము ప్రార్థించి ప్రభు సన్నిధిలో ప్రతిఫలాలు మనము పొందుదాం. ప్రార్థన చేసుకుందాం.